హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడ విన్నా వార్తల్లో చూసిన సునీత విలియమ్స్, సునీత విలియమ్స్. ఎవరి సునీత విలియమ్స్? ఈ యొక్క సునీత విలియమ్స్ మన ఇండియాకి చెందినటువంటి నాసాలో పనిచేస్తున్నటువంటి ఆస్ట్రోనాట్, అదేవిధంగా అమెరికాలో నావికా దళాధికారిణి. ఈమెకి 59 సంవత్సరాలు. అంతేకాకుండా అంతరిక్షంలో అడుగుపెట్టినటువంటి రెండవ మహిళ. రెండవ మహిళ అంటున్నారు, మొదటిగా అడుగుపెట్టినటువంటి మహిళ కల్పనా చావ్లా గారు. ఆమె యొక్క స్పేస్షిప్ అనేది భూమి మీదకి వస్తూ ఉండగా మధ్యలోనే అంతరించిపోయి ఆమె చనిపోయారు. ఆమె తర్వాత అంతరిక్షంలోకి అడుగుపెట్టినటువంటి రెండవ మహిళగా ఈ యొక్క సునీత విలియమ్స్ గారు గుర్తింపుని పొందారు. ఈమె ఇదొక్కటే కాదు, ఇదొక్కసారే కాదు, ఆల్రెడీ స్పేస్లోకి వెళ్ళి తన యొక్క అనుభవాల్ని పంచుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఈమె లాస్ట్ ఇయర్ 2024లో జూన్ 5న కేవలం 6 రోజుల కోసం స్పేస్లోకి వెళ్ళి అక్కడే 286 రోజులు ఉండిపోయారు. వితౌట్ గ్రావిటీ, అంటే మన భూమి నుంచి కొంత ఎత్తుకు వెళ్ళిన తర్వాత గురుత్వాకర్షణ శక్తి అనేది ఉండదు. గాల్లోనే తినటం, గాల్లోనే అన్ని పనులు అన్నమాట. నిద్రపోవడం, భోజనం చేయటం, మలమూత్ర విసర్జన చేయటం, అన్నీ. ఎంత దుర్భరమైన జీవితం అంటే మనం వదిలినటువంటి మూత్రాన్ని రీసైకిల్ చేసి మళ్ళీ మనమే తీసుకోవడం. అలాంటి పరిస్థితిని ఎదుర్కొని ఈ మంత్ మార్చి 19న భూమి మీదకి వచ్చారు. మన మహిళలందరూ కూడా ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. కొంతమంది మీ ఆడవాళ్ళు ఏం చేయగలరు, వంటగదికే పరిమితం అన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పినటువంటి మహిళ. ఆమె తొందరగా కోలుకోవాలని, అదేవిధంగా ఆమె మొన్న మార్చి 19న భూమి మీదకి వచ్చారు కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఆమె తొందరగా కోలుకొని ఆమె స్పేస్లో జరిగినటువంటి తన ఎక్స్పీరియన్స్ని మనందరితోటి షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఒక మహిళగా ఆమెను నేను ఎంతగానో అభినందిస్తున్నాను. ఏమీ చేయలేకపోతున్నాము, ఇంత చదువుకున్నాము, ఏమీ చేయలేకపోతున్నాము అనుకునే ప్రతి ఒక్క మహిళ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. మన మహిళలు అనుకుంటే ఏమైనా సాధించగలరు అనే విల్ పవర్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.